ఏంటో మీ సమస్య ఏంటి? prajavani వరకు ఎందుకు అంటే మళ్ళీ చాలా వచ్చినట్టు?
prajavani వరకు రప్పించింది ప్రజాప్రభుత్వమే.
ఉమ్,
ఎందుకంటే మా ప్రభుత్వానికి మా ప్ర- ప- మా యొక్క ప్రాబ్లం పట్టింపు అనేది తెలియట్లేదు.
ఉమ్,
ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఫస్ట్ నోటిఫికేషన్ ఎల్టీ నోటిఫికేషన్ మాది రావడం జరిగింది.
ఉమ్,
ఈ ఎల్టీ నోటిఫికేషన్ కూడా జాప్యం అవ్వడం మాకు కొంత నిరుత్సాహానికి మేము లోనై ఇక్కడ వరకు రావడానికి కారణం అదే.
ఉమ్,
ఎందుకంటే ప్రజాప్రభుత్వంలో తొందరగా ప్రతి ఒక్క సమస్య ఆ, తొందరగా కోలుకొని తొందరగా వస్తుందనే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ వరకు రావడం జరిగింది. మాకు ముఖ్యంగా మేము కా- కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు హోప్స్ ఉండి మేము ఇక్కడ వరకు రావడం జరిగింది. సో గత ప్రభుత్వంలో గత గత నోటిఫికేషన్ నవంబర్లో నోటిఫికేషన్ రావడం జరిగింది, మొట్టమొదటి నోటిఫికేషన్. ఆ notification number three by twenty four.
ఉమ్.
ఆ త్రీ బై ట్వంటీ ఫోర్ ఇప్పటి వరకు I mean exam జరిగి కూడా ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ జరిగింది. ఇప్పటి వరకు ప్రొవిజనల్ లిస్ట్ కానీ ప్రిలిమినరీకి ఒక్కటే రిలీజ్ చేశారు. ప్రిలి ప్రొవిజనల్ లిస్ట్ కానీ సెలక్షన్ లిస్ట్ కానీ ఏది కూడా ఇంక ఇప్పటి వరకు ఇవ్వలేదు.
మరి ఎందుకు డిలే అవుతుంది అంటారు? మరి అంత ఫాస్ట్గా చేసిన రిక్రూట్మెంట్ ఎందుకు డిలే అవుతుంది అంటారు?
డిలే అవ్వడానికి కారణాలు అనేటివి మనకు అధికారులు స్పష్టమైన ఇది హామీ ఇవ్వకపోవడము అండ్ వచ్చిన ప్రతిసారి కూడా మాకు ఏదో ఒకటి చెప్పడం పంపించడమే తప్ప ఆ స్పష్టమైన కారణాలు అసలు దాని వెనకాల ఉన్న లీగల్ ఇష్యూస్ మాకు ఏం చెప్పట్లేదు.
ఉమ్, ఉమ్.
వచ్చినప్పుడల్లా మీకు టూ డేస్లో వస్తుంది, లేదంటే వన్ వీక్లో వస్తుంది, సెవెన్ డేస్ ఆగండి అని చెప్పి చెప్పి పంప.
మరి ఎందుకు?